నమస్తే, welcome to iDream. అది లెక్క. మాదిగ సమాజం హక్కులతో పాటు వివిధ సామాజిక సమస్యలపై యుద్ధం చేస్తున్న ఉద్యమ నేతగా మందకృష్ణ మాదిగకు గుర్తింపు ఉంది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడిగా ఆయన గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. కుల వివక్ష, చిన్నారుల ఆరోగ్య సమస్యలు, వికలాంగుల హక్కులు వంటి అంశాలపై అలుపెరగని పోరాటం చేస్తున్నారు ఆయన. అలా అందరికీ సుపరిచితులైన మందకృష్ణ మాదిగకు ప్రత్యక్ష రాజకీయాలు మాత్రం అచ్చి రావటం లేదన్న అభిప్రాయం ఉంది. ఆ క్రమంలో ఆయన బీజేపీ నుంచి లోక్సభ ఎన్నికల బరిలో పోటీకి దిగబోతున్నారన్న ప్రచారం చర్చనీయాంశంగా మారింది. ఆయనతో పాటు పలువురు ప్రముఖులు లోక్సభ ఎన్నికల్లో బరిలోకి దిగే అవకాశం కనిపిస్తోంది.
లోక్సభ ఎన్నికల్లో తెరపైకి కొత్త సమీకరణాలు. ఉన్న పార్టీలో టికెట్ దక్కకపోతే గోడ దూకటానికి రెడీ అవుతున్న సీనియర్లు. లోక్సభ ఎన్నికల్లో ప్రధాన పార్టీల తరపున అభ్యర్థుల ఎంపిక కొత్త సమీకరణాలకు తెర తీయనున్నట్టు కనిపిస్తుంది. ఆయా పార్టీల్లో అంతర్గతంగా చోటు చేసుకుంటున్న ఘటనలు ఎన్నికల బరిలో అనూహ్య పరిణామాలకు దారితీయబోతున్నాయి. తాము కొనసాగుతున్న పార్టీ నుంచి పోటీకి అవకాశం దక్కకపోతే మరో పార్టీలోకి జంప్ అయ్యేందుకు కూడా కొంతమంది సీనియర్ నేతలు ప్రత్యామ్నాయం సిద్ధం చేసుకుంటున్నారు. ఇదే సమయంలో సినీ నిర్మాతలు, ఉద్యమ నేతలు, బ్యూరోక్రాట్ల పేర్లు కూడా తెరపైకి వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో గణనీయంగా ఉన్న మాదిగల ఓటు బ్యాంకును కైవసం చేసుకునే దిశగా బీజేపీ పావులు కదుపుతుంది. ఇందులో భాగంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగను వరంగల్ లోక్సభ స్థానం నుంచి బరిలోకి దించాలని భావిస్తుందంట. ఆయన పోటీకి సంబంధించిన సర్వే కూడా చేయించుకుంటుందంట. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మందకృష్ణ మాదిగ ఇప్పటికే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. రెండు వేల నాలుగులో మధిర నుంచి ఇండిపెండెంట్గా, రెండు వేల తొమ్మిదిలో త్రిలింగ ప్రజా ప్రగతి పార్టీ అభ్యర్థిగా, మరోసారి మదిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగులో తన సొంత పార్టీ అయిన మహాజన సోషలిస్ట్ పార్టీ అభ్యర్థిగా వర్ధన్నపేట అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేశారు. అయితే ఆ మూడు సార్లు ఆయన ఓటమి పాలయ్యారు. అదలా ఉంటే మాదిగలకు బీజేపీ అండగా ఉంటుందని, వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని ప్రధాని మోడీ ఇటీవల పరేడ్ గ్రౌండ్స్లో వేదికగా ప్రకటించి వెళ్లారు. అందుకు తగ్గట్టుగానే న్యాయపరంగా వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేసేందుకు మోడీ ప్రభుత్వం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసిందని కమలం పార్టీ చెబుతుంది. ఆ క్రమంలోనే మందకృష్ణను లోక్సభ ఎన్నికల బరిలోకి దించితే మాదిగల ఓట్లు తమకే పడతాయన్న నమ్మకంతో బీజేపీ నేతలు ఉన్నారంటున్నారు.
అయితే ఇక్కడి నుంచి మాజీ ఐపీఎస్ కృష్ణప్రసాద్, పార్టీ సీనియర్ నేతలు చింతా సాంబమూర్తి, శ్రీధర్ కూడా టికెట్ ఆశిస్తున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం పది ఎంపీ సీట్లు గెలుచుకోవాలని పట్టుదలగా ఉన్న కమలం పార్టీ కొన్ని నియోజకవర్గాల్లో తమకు గట్టి అభ్యర్థులు లేకపోవడంతో ప్రత్యర్థి పార్టీ నేతలపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఆయా నియోజకవర్గాల్లో గట్టి పట్టున్న బీఆర్ఎస్ సీనియర్ నేతలతో అంతర్గత చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. గులాబీ పార్టీకి చెందిన ఇద్దరు సిట్టింగ్ ఎంపీలతో బీజేపీ ముఖ్య నేతలు మంతనాలు జరుపుతున్నట్టు సమాచారం. అయితే ఈ చర్చలు కొలిక్కి రాలేదంట. మరోవైపు నాగర్ కర్నూలు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు రాములు కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నారన్న ప్రచారం విస్తృతంగా సాగుతుంది. అయితే ఆయన కొడుకు భరత్ కోసం బీజేపీ నేతలు ప్రయత్నాలు జరుపుతున్నట్టు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటంపాలై అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తుంది. కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులుగా ఎవరెవరు బరిలోకి దిగుతారన్న దానిపై అంచనాలకు రావాలని, అందుకు తగ్గట్టుగా తమ అభ్యర్థులను ఎంపిక చేయాలని బీఆర్ఎస్ అధిష్టానం భావిస్తుంది. అయితే కొందరు సిట్టింగ్ ఎంపీలకు మాత్రం మళ్లీ టికెట్ ఇచ్చే యోచనలో ఉందంటున్నారు. మిగిలిన చోట పార్టీ పరిస్థితిని అంచనా వేసేందుకు, అభ్యర్థుల ఎంపికపై నిర్ధారణకు వచ్చేందుకు కసరత్తు చేస్తుంది. ఇక వరంగల్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ టికెట్ కోసం పలువురు నేతలు పోటీ పడుతున్నారు. మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అయిన అద్దంకి దయాకర్ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా రిజిస్టర్గా పనిచేస్తున్న హరికోట్ల రవి కూడా ప్రయత్నం చేసుకుంటున్నారంట. తనకు టికెట్ ఖరారైతే ఉద్యోగానికి రాజీనామా చేసి బరిలోకి దిగుతానని తన సన్నిహితుల వద్ద రవి చెబుతున్నారంట. మరోవైపు నిజామాబాద్ లోక్సభ స్థానం నుంచి ప్రముఖ సినీ నిర్మాత, దిల్ రాజుగా సుపరిచితులైన వెంకటరామరెడ్డిని బరిలోకి దింపాలన్న ప్రతిపాదన కాంగ్రెస్లో ఉందంట.